అందరికీ నమస్కారం అండి. ఈ సన్నజాజి చెట్టు గనక పువ్వులు అయిపోయాక గుత్తులు గుత్తులుగా చిన్న చిన్న కాయల్లాగా వస్తాయి కదండి, అప్పుడు తుంచేసుకోవాలి. పువ్వులు అయిపోయిన ఆ కొమ్మ అట్లా గుత్తులు వచ్చినప్పుడు తుంచేసుకుంటే మళ్ళీ చిగుర్లు వచ్చి బాగా మొగ్గ వచ్చి పూలు బాగా వస్తాయి అన్నమాట. అయితే ఈరోజండి మాకు తెలిసిన వాళ్ళకి ఒక పాప పుట్టిందంట బుధవారం. అయితే బుధవారం పాప పుట్టిందనగానే నాకు ఒక విషయం గుర్తొచ్చిందనమాట. ఒక దగ్గర దగ్గరగా ఒక 27, 28 సంవత్సరాల క్రితం మా ఫ్రెండ్కి కూడా పాప పుట్టింది బుధవారం. అయితే వాళ్ళ అత్తగారు వాళ్ళు అనేవాళ్ళంట, బుధవారం పుడితే గనక మా ఊర్లో వడ్ల గింజలేసి అమ్మాయిని చంపేశారు పిల్లని అని చెప్పేసి అంటుండేవాళ్ళంట. అంతేకాదండి, అది కూడా ఆ అమ్మాయి మీద కూడా ఎఫెక్ట్ చూపించారన్నమాట. బుధవారం పుట్టింది, బుధవారం పుట్టింది, వాళ్ళ ఇంటికి ఏదో అయిపోతుంది, ఏదో అయిపోయింది అన్నట్టుగా అనేవాళ్ళంట. ఈవిడ అనేక మంది చాలామంది సిద్ధాంతులకి వాళ్ళకి కూడా చూపించుకుంటే అట్లా ఏమీ దోషం లేదమ్మా అని చెప్పేసి అన్నారు. ఎందుకు అంటారు వాళ్ళే ఆశ్చర్యపోయారనమాట. ఎందుకంటారో తెలియదు, కొన్ని ఒక కులంలో మాత్రమే ఇలాగంటారు, యాదవ కులస్తులే ఇలా అంటారు, ఎవరు అనరు, ఎందుకంటారో కూడా మాకు తెలియదు అని చెప్పేసి అన్నారన్నమాట. అది అలా ఉంటే ఆ పిల్ల పెరిగింది, పెద్దదయ్యింది, అన్నీ పెళ్ళయింది, చక్కగా తను పిల్ల పాపలతో చక్కగా హాయిగా ఉంది. అయినా సరే ఆ ఇంట్లో ఆ పిల్లకి బాబాయ్ అనేవాడు ఉన్నాడండి. వాడు ఇప్పటికి కూడా అంటా ఉంటాడనమాట. వాడు ఎంత చీడపురుగు అంటే ఇప్పటికి కూడా మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి బుధవారం పుట్టింది, అందుకే వాడే చక్కగా సంపాదించుకున్నాడు, చక్కగా కూడబెట్టుకున్నాడు, అయినా సరే వాడికి ఏదో అయిపోయింది అన్నట్టుగా అట్లా బురద జల్లుతూ ఉంటాడండి. ఒక అన్న కూతురు గురించే అలా మాట్లాడే అట్లాంటి బంధుత్వం అవసరం అండి? అలాంటి నీచులు సహవాసం అవసరమా మనకి? ఎంత నీచంగా ఆలోచిస్తున్నారంటే, అదే అతని కూతురైతే అలా మాట్లాడతాడా? అది చాలా తప్పు కదా. అసలు ఏమైందని, పోనీ ఎవరైనా ఇంట్లో వాళ్ళు ఏమైనా అకారణంగా పోయారా, దానివల్ల వాడికి ఏమన్నా ఇబ్బంది వచ్చిందా, అంత దిగజారుడుతనంగా మాట్లాడతారండి. చాలామంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఎందుకే అలా పడతావు నువ్వు అని అంటే పెద్దవాళ్ళు చెప్తారు, చాగంటి గారు కూడా చెప్తారు బంధుత్వాలు అని చెప్పేసి. ఇప్పుడు మంచి వాళ్ళకి ఇలాంటి వాళ్ళు ఎదురయ్యి ఉండరు, అందుకే అలాంటి వాళ్ళు ఎదురైతే వాళ్ళు అలాంటి మాటలు చెప్పరనమాట. ఎందుకంటే మంచిగా ఉంటే మంచిగా చెప్తే అర్థమవుతుందండి, చెడు వాళ్ళకి మంచిగా చెప్తే అర్థం కాదు, చేతకానితనంగా ఉంటుందన్నమాట. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలని చెప్పేసి అంటారు కదా. అట్లాగే ఇట్లాంటి వాళ్ళకి చెడుగా చెప్తేనే అర్థమవుతుందండి. ఇంకా పాపం తను ఏమి అనకుండా అలాగే పడి ఉంటుంది. కానీ ఎప్పటికైనా అది వాళ్ళకు కూడా ఫేస్ అవుతుంది కదండి. వాళ్ళకు కూడా ఫేస్ చేయరంటారా? ఏదైతే ఎదుటివాడికి జరగాలని మనం కోరుకుంటామో వాడికి అంతకంత జరిగి తీరుతుంది కదా. మనం ఎన్నో చూస్తున్నాం. భగవంతుడు పైన ఉంటాడు కదండి. మనం ఊరికే ఎవరిని అనకూడదు. అన్నామంటే దానికి 10 రెట్లు మనం అనుభవించాలన్నమాట. అట్లాంటి బంధుత్వాలు, బంధాలు అవసరమండి. ఇప్పుడు కూడా, ఈ రోజు కూడా ఆ మాటలు మాత్రం పోవండి. అలాంటి వాడిని ఏం చేయాలంటారు? అలాంటి వాడితో బంధుత్వాలు ఇంకా కొనసాగించడం అవసరం అంటారా? కాకపోతే ఏదో నలుగురిలోకి బంధువులు అలా కావాలి కదండి. అందుకని ఏంటంటే చూసి చూడనట్టుగా ఉంటారనమాట. ఎవరి కర్మ వాళ్ళని అనుభవింపజేస్తుంది కదండి. కర్మ ఎవరిని వదిలిపెట్టదు. ఒక మాట ఉచితంగా ఎవరినన్నా మన మాట వల్ల కానీ మన చేత వల్ల కానీ ఎవరిని బాధ పెట్టినా దాని పర్యవసానం అంతకంతకి ఎవరైనా సరే అనుభవించి తీరాల్సిందనమాట. ఈ విధంగా ఉంటుందండి లోకం తీరు.